Hi, hello, నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to my channel my busy life.
నోట్లో నీరూరించే బెండకాయ పులుసుని టేస్టీగా సింపుల్ వేలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇలా చేసిన బెండకాయ పులుసుని అన్నంలో కలిపి తిన్నారంటే మై మరిచిపోతారు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ బెండకాయ పులుసుని ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్తో రెడీ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పావు కిలో బెండకాయలను కడిగి తుడిచి నేను కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను.
ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయినాక కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్ కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని
త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని.
ఆయిల్ వేడి అయినాక ఇలా బెండకాయలు వేసుకొని ఫ్రై చేసుకుని తీసుకుంటాను. ఇలా కచ్చాపక్కాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. కారం వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత salt, half table half table spoon ధనియాల పొడి, గ్రైండ్ చేసుకుని పెట్టిన పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకుని పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకోవాలి.
పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అంతా ఒక సైడ్కి వచ్చిన తర్వాత టీ కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. బెండకాయలను మెత్తగా ఉడకనివ్వాలి.
బెండకాయలు మెత్తగా ఉడికిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేయండి. మూత పెట్టి బెండకాయలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. పది నుండి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చివరిగా కొత్తిమీర వేసి కలపండి.
That's it. Stove off చేసి సర్వ్ చేస్తే నోరూరించే బెండకాయ పులుసు రెడీ. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel.